Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 6వ చరణం. దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను నేనే. ఆమెన్. ఇక్కడ వాక్యమైన దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి మాటలు. ఐగుప్తు ఇదిగో పాపానికి, శాపానికి, చీకటి, అనేకమైనటువంటి మరి బానిసత్వానికి, అంటే ఇదిగో మద్యపానము, ధూమపానం, అనేకమైనటువంటి వ్యసనాలకు సాదృశ్యంగా ఉంటి అటువంటి స్థితి నుంచి దేవుడు నిశ్చయంగా మనల్ని విడిపించి తన యొక్క కుమారులుగా, కుమార్తెలుగా మనల్ని దేవుడు పిలుచుకున్నాడు. కాబట్టి ఇదిగో ఒకవేళ మనము తిరిగి ఐగుప్తు వైపు చూస్తున్నామా, తిరిగి ఆ యొక్క చీకటి వైపు చూస్తున్నామా అనేటువంటి విషయాన్ని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నిశ్చయంగా ఈరోజు మనతో మాట్లాడినటువంటి మాటలు దేవుడు నిశ్చయంగా మరి ఇదిగో ఒకసారి మనల్ని మనం స్వపరీక్ష చేసుకొని దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తున్నామా, లేకపోతే తిరిగి ఐగుప్తు వైపు చూస్తున్నటువంటి విషయాల్ని మనల్ని మనం పరీక్ష చేసుకున్నప్పుడు నిశ్చయంగా ఇదిగో మనము వాక్యంతో పోల్చుకున్నప్పుడు మాత్రమే దాన్ని మనం గ్రహించగలం. కాబట్టి ఈ దినం మనతో దేవుడు మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క శ్రేష్టమైన మాటలు మన జీవితంలో నిశ్చయంగా దేవుడు జరిగించి ముగించునుగాక. Amen, amen, amen.